స్వామి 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 చెప్పాలి స్వామి. స్వామి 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 చెప్పాలి స్వామి. చెప్పాలి స్వామి.
యాదాద్రివాసుడను లక్ష్మీ నృసింహుడను ఎర్రవరములోన ఉద్భవించినటువంటి లక్ష్మీనారసింహమూర్తిగా లోకాలేలే వాడనయ్యి ఎర్రవరాన్ని స్థిర నివాసము చేసుకొని దొల్లగుట్ట శిఖరాన్ని అధిష్ఠించి బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడనయ్యి పన్నెండు పడిగల కింద నాగేంద్రుడి నీడలోన పుట్టలోన ఉద్భవించినటువంటి బంగారు తండ్రిని శంకు చక్రధారుడను లోకాలేలేవాడను దేవాది దేవుడనయ్యి ముఖరూపముతోటి మూడు నామాల తండ్రిగా లోకాలేలేవాడిగా కనుగుడ్లతోటి తిరునామముతోటి లోకాల శంకు చక్ర గదాధారుడనయ్యి ఉగ్రనారసింహుడిగా ఉద్భవించిన వాడను లక్ష్మీ సమేతుడను శంకు చక్రధారుడను బాలనారసింహుడను మూడు నామాలు గల్లవాడను లోకాలేలేవాడిగా తులసీ ప్రియుడిగా శుక్రవార సేవితుడిగా లోకాల తండ్రినయ్యి ఎర్రవరమవాసుడిగా ఉగ్రానృసింహుడనయ్యి లోకాంతర్యామిని సర్వాంతర్యామిని ప్రహ్లాదుని బ్రోచినటువంటి ప్రహ్లాద వరదుడను అహోబిల స్థిర నివాసుడను లక్ష్మీనారసింహుడిగా ఉగ్రనారసింహుడనయ్యి అన్ని ఇబ్బందులకు కూడా ఇప్పుడొచ్చే ప్రకృతి వైపరీత్యాలకు కూడా అన్నిటికీ జాగ్రత్తగా ఉండాలి.
స్వామి. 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 స్వామి.
లక్ష్మీనారసింహుడను యాదాద్రి నివాసుడిగా మట్టపల్లి గృహ నివాసుడిగా రాష్ట్రం ఇబ్బంది పడుతుంది.
స్వామి. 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 స్వామి.
లక్ష్మీనారాయణుడను చెంచు లక్ష్మీనాథుడిగా దేశం అర్థం కాక పనులాపుతుంది.
స్వామి. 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 స్వామి.
ఉగ్రనారాయణుడిగా లోకాలేలేవాడనయ్యి సంవత్సరం కొంచెం కష్టం.
స్వామి. స్వామి. స్వామి.
లక్ష్మీనారాయణుడనయ్యి లోకాలేలేవాడిగా అన్ని సమస్యలకు ఉగ్రనారాయణుడనయ్యి ముందుగా ఉండి నేను నడిపిస్తూ ఉంటాను.
స్వామి. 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 స్వామి.
అందరినీ చూసుకుంటాను.
స్వామి.
లక్ష్మీ నృసింహుడిగా మాటిస్తున్నాను.
స్వామి. స్వామి. సంతోషం స్వామి.
ఓం పూర్వోక్తే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదః గోత్రః గంగాధర గోత్రః హుస్సేన్ నామధేయస్య మస్తానమ్మ నామధేవతి ఉపేంద్ర నవదీప్ నామధేయస్య సహ కుటుంబానాం గంగాధర గోత్రః వెంకటేశ్వర.
గంగాధర వెంకటేశ్వర్లు.